జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు త్రిమూర్తులు ఒకే చోట పాదం మోపిన స్థలం వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని కడప దగ్గర 16 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి చెన్నూరుకు సమీపంలో ఉన్నటువంటి పుష్పగిరి క్షేత్రంలో ఉంది. ఒకానొకప్పుడు ఈ పుష్పగిరి క్షేత్రాన్ని కాంపల్లె అని పిలిచేవారట. అది చోళుల కాలం నాటిదని తెలియచేస్తారు. తర్వాత తర్వాత శ్రీకృష్ణదేవరాయల వారు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. ఈ ఆలయం వచ్చేసి పెన్నా నది తీరంలో ఉంది. ఈ పెన్నా నదిలో కుముద్వతి, వల్కల, మాండవి, పాపగ్ని నదులు కలియడంతో దక్షిణ కాశీగా పిలువబడుతూ పంచనదీ క్షేత్రంగా పిలువబడుతుంది. ఈ పంచనదీ క్షేత్రంలో పిండ తర్పణాలు, పితృతర్పణాలు, పిండ ప్రదానాలు పెద్దలకు ఆచరించిన ఎడల వాళ్ళకి మోక్షప్రాప్తి కలుగుతుందని తెలియజేశారు. అలాగే ఈ ఆలయం యొక్క విశిష్టతను పూజారి వారు మనకు ఏం తెలియజేశారంటే, పూర్వం గరుత్మంతుడు తన తల్లి వినతి దాస విముక్తికై అమృతభాండాన్ని తీసుకొని వచ్చేటప్పుడు ఇంద్రుడు అడ్డగించడంతో కొన్ని చుక్కలు ఈ కాంపల్లె గ్రామంలోని చెరువులో పడ్డాయని, అప్పటి నుంచి అక్కడ ప్రజలు స్నానమాచరించిన వారందరూ అమరత్వాన్ని పొందేవారట. ఈ విషయం తెలుసుకున్న రాక్షసులు వచ్చి వారు కూడా స్నానం ఆచరించడంతో దేవతలందరూ భయపడిపోయి దేవసభలో సమావేశం ఏర్పాటు చేసి త్రిమూర్తులకు తెలియజేశారు. అలా రాక్షసులు అమర సిద్ధి పొందితే గనక లోకం అల్లకల్లోలం అయిపోతుందని తెలుసుకొని ఆ కోనేటిపై కైలాసగిరిలోని ఒక చిన్న భాగాన్ని ఉంచమని దేవతలకు పరమేశ్వరుడు ఆదేశిస్తారు. అప్పుడు ఆ చిన్న ప్రాంతాన్ని తీసుకొని వచ్చి ఆ గిరిని తీసుకొచ్చి ఈ కోనేటిపై మోపుతారనమాట. అలా పెట్టడంతో ఆ గిరి ఏమవుతుందంటే ఆ కోనేటిపై తేలుతూ ఉంటుంది పుష్పంలాగా. అందుకని చెప్పేసి దాన్ని పుష్పగిరి అని చెబుతున్నారు. మరి అలాగే పుష్పగిరి తేలుతూ ఉంటే మళ్ళీ దాని కింద ఉండేటువంటి కోనేటిలో ఉండేటువంటి నీరు రాక్షసులు కనుక సేవిస్తే మళ్ళీ అమరత్వం లభిస్తుందని తెలియచేసుకుని మళ్ళీ దేవతలు సమావేశం ఏర్పాటు చేసుకుని త్రిమూర్తులకు తెలియజేయగా త్రిమూర్తులు ముగ్గురు ఒకేసారి ఒకే సమయంలో పాదం మోపారని చెబుతూ ఉంటారు. అక్కడ విష్ణుపాదం, రుద్రపాదము ఇవన్నీ కూడా మనకు ఈ గిరిపైన కనపడుతూ ఉంటాయి. ఇక్కడ స్వామివారు రాజ్యలక్ష్మి సమేత చెన్నకేశవ స్వామివారు, అలాగే పక్కన వైద్యనాథేశ్వర స్వామి గణపతి కాలభైరవులతో కలిసి ఒకే గర్భగుడిలో ఉంటారు. ఆయన్ని సంతాన మల్లేశ్వర స్వామి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇప్పుడు మనం చూస్తున్న ఆలయం వచ్చేసి వైద్యనాథేశ్వర స్వామి ఆలయం, కామాక్షి సమేత వైద్యనాథేశ్వర స్వామి ఆలయం. ఇది పెన్నా నదికి అంటే చెన్నకేశవ స్వామి ఆలయంకి ఆపోజిట్లో ఉంటుంది, నదికి అవతల ఉంటుంది. ఇక్కడ వచ్చేసి కామాక్షిదేవి కోరికలు తీర్చే తల్లిగా అందరూ ప్రస్తావిస్తారు. మనం చూస్తున్నటువంటి ఈ దేవతామూర్తులందరూ కూడా అక్కడ ఉన్న చిన్న చిన్న గ్రామాల నుంచి సేకరించి ఈ ఆలయంలో ఉంచారు. ఎంతోమంది దేవతామూర్తులు సతీ సమేతంగా ఉన్నారు. అలాగే నవదుర్గలు కూడా ఉన్నారు. వీరందరినీ సందర్శించడం కూడా మన పూర్వజన్మ సుకృతం అనమాట. ఇక్కడ కామాక్షిదేవి ఎదురుగా దక్షిణామూర్తి కొలువై ఉంటారు. కామాక్షిదేవి సన్నిధిలో శ్రీచక్రాన్ని శ్రీ శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు ప్రతిష్ఠించారు. అలాగే ఈ శంకరమఠం ఆంధ్రప్రదేశ్లో ఒకటి ఒకటి. అలాగే మనం ఇంతకుముందు చూసిన చెన్నకేశవ స్వామి ఆలయంలో శిల్పకళా నైపుణ్యం చాలా బాగుంటుంది. మనం ఎంత చూసినా కూడా తనివి తీరదు. చిదంబర స్వామి కానీ, నెక్స్ట్ అక్కడ క్షీరసాగర మదనం దృశ్యాలు కానీ ఎంతో చక్కటి శిల్పకళా నైపుణ్యాన్ని.